తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల,
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల,
భలే పట్టుకో. అరెరే తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల,
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
నల్లని రేగల్ల ఎర్రాని మల్లెలు నెత్తు రోసుకున్న నేల,
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల,
తల్లి తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల,
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
తూరుపు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు,
దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు.
ఉయ్యాల లూపావు జంపాల లూపావు ఉద్యమాల ఉగ్గు బువ్వను పెట్టావు,
ఉద్యమాల ఉగ్గు బువ్వను పెట్టావు, ఉద్యమాల ఉగ్గు బువ్వను పెట్టావు.
ఎండిన ఆకులే ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు.
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు ఉదయించమన్నావు,
వేలెత్తి చూపావు ఉదయించమన్నావు, వేలెత్తి చూపావు ఉదయించమన్నావు.
అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు,
న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు.
పేదొల్ల కళ్ళల్లో దీనుల ఇళ్ళల్లో
దీపాలు మీరైన చాలు దిట్టన్నావు. తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
పచ్చని పైరుల్లో వెచ్చని నెత్తురు చిల్లిన నీ కంట్లో కన్నీరు దాచావు,
చిల్లిన నీ కంట్లో కన్నీరు దాచావు, చిల్లిన నీ కంట్లో కన్నీరు దాచావు.
తడి ఆరిపోనట్టి మరకల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు,
పోరులో త్యాగాల తొలిమెట్టు అన్నావు, పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు.
తెలుసుకోమన్నావు తలుసుకోమన్నావు పేదోళ్ళ రాజ్యాన్ని సాధించమన్నావు.
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
దేశాన్ని కాపాడే సైనిక బిడ్డల బతుకు తెరువు లేక బార్డర్కు పంపావు,
బతుకు తెరువు లేక బార్డర్కు పంపావు, బతుకు తెరువు లేక బార్డర్కు పంపావు.
అరచేత పెంచావు ఆయుధాన్నిచ్చావు, సరిహద్దు సేవల్లో సాగి పొమ్మన్నావు,
సరిహద్దు సేవల్లో సాగి పొమ్మన్నావు, సరిహద్దు సేవల్లో సాగి పొమ్మన్నావు.
అరే శత్రువులకే నాడు తల వంచ కన్నావు, కన్నందుకు తల వంపునే కన్నావు.
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
గుణర గుణర రే
గుణరరే గుణర గుణరరే
ఏ గుణర గుణర రే గుణన గుణన రే.
త్యాగాల కాగితం మరణాల సంతకం నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు,
నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు, నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు.
ఉద్యమం ఏనాడు ఓడిపోదన్నావు, రాజకీయాలను కూలదొయ్యమన్నావు,
రాజకీయాలను కూలదొయ్యమన్నావు, రాజకీయాలను కూలదొయ్యమన్నావు.
ఎర్ర జెండానెత్తి దొరల గుండె మీద దండుతో దండిగా దాడి చేయమన్నావు.
తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల, తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
ఓ
నల్లని
రేగల్లో ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లీ నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లీ నా వెలిశాల.
Thank you, thank you Buchanna. మంచిగా అద్భుతంగా అందరూ మిట్టపల్లి సురేందర్ బాపి అద్భుతమైన పాటని మీ అమ్మమ్మల్లూరు బాపమ్మల్లూరు నాకు తెలియదు, అమ్మమ్మల్లూరు కదా సురేందర్ బాపి అది వెలిశాల ఊరు మీద అద్భుతంగా పాటలు రాసి ఆ ఊరు త్యాగాలను కూడా ప్రపంచాన్ని చాటి చెప్పిన, మళ్ళీ అద్భుతమైన కళాకారులతో కూడా ఈ పాట పాడించినావు.
అమ్మ అమ్మమ్మలు పక్క పొంటి
ఈ పాట ఈ పాట మీద మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక్క ఎవరైనా ఒకరు
నిజంగా గత ఇరవై సంవత్సరాల కాలం నుండి మేము కళారంగంలో ఉన్నాం, కళాకారులుగానే ఉన్నాం, కానీ గాయకులం ఎప్పుడు కాలేదు. మిట్టపల్లి సురేంద్ర అన్న ఇరవై సంవత్సరాల క్రితం రాసి పాడిన పాటను ఇరవై సంవత్సరాలు పాడుకుంటూ వస్తున్నాం. కళాకారులుగైన పాటతోని పాట పాడిన తర్వాత మళ్ళీ ఇరవై సంవత్సరాలుగా నూతన ఒరవడి కళారంగంలో ఒక పదిహేను ఇరవై మందిని కలిసి పాడడం, మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి పాడడం, ఈ యొక్క ఒక పాటల చరిత్రలోనే వెలిశాల పాట అనేది కొత్త పంతాన్ని తీసుకొచ్చి పెట్టింది. అందరూ కలిసి పాడొచ్చు, దీంట్లో అందరూ కొంతమంది మిళితమై వాస్తవంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుకోకుండా కలిసినాం. ఆ రోజు ఎవరి వాయిస్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా అద్భుతంగా న్యాయం చేశారు. పాడుకొని పాడుకొని ఉన్నాం కాబట్టి ఒకటిసారి సింపుల్గా వన్ వన్ టేక్లో పాడేసినాం, అందరం కూడా హ్యాపీగా పాడేసినాం.
మొత్తం.
ఈ వెలిశాల పాట అనేది ఇవాళ నిజంగా నేను ఎక్కడ పోయినా కూడా అంతకుముందు Golkonda Buchanna అంటే కొంత ఉండే చిన్నగా పేరు, వెలిశాల పాట వచ్చిన తర్వాత అన్న మీరు వెలిశాల పాట పాడిన కదా అని చెప్పి ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని ఆ యూట్యూబ్ చూసి గుర్తుపడుతున్నారు. నిజంగా గాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఈ పాట మాకు అవకాశం ఇచ్చినందుకు మిట్టపల్లి సురేంద్ర అన్నకు మేమందరం కూడా వినమ్రంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఈ పాటకు అద్భుతమైన సంగీతం అందించిండు తమ్ముడు మేకల భరత్, అడోను స్టూడియో హసనపర్తి. భరత్ తమ్ముడు కూర్చుంటే మిట్టపల్లి సురేంద్ర అన్న పిలుస్తాడు వరంగల్ రెహమాన్ అని. భరత్ తమ్ముడు కూర్చుంటే మాత్రం అద్భుతంగా పాటలు చేసి తీర్చిదిద్దాడు. మా గొంతులని ఎట్లా అవి ఈ గొంతులను ఎట్లా తయారు చేసి పంపించాలనో ఎట్లా ఫినిషింగ్ చేయాలనేది ఆ తమ్ముని చేతిలో బాగుంటుంది. నిజంగా భరత్ తమ్ముడు కూడా ప్రత్యేకంగా వందనాలు.
ఇప్పుడు ఇంతమంది కళాకారులని అంటే ఒక్క పాటలు ఇంతమంది పెట్టాలని ఎవరికి వచ్చింది థాట్ అసలు? సురేందర్ గారికి మళ్ళీ వేరే
తమ్ముడు రాంబాబు తమ్ముడు ఈ ఆలోచన చేయడం జరిగింది.
రాంబాబు
రాంబాబు చేసినాక సురేంద్ర అన్నతో మాట్లాడిండు.
నాకు తెలిసి ఒక పాటను ఇద్దరు లేక ముగ్గురు పాడిని చూసి నలుగురు పాడిని చూసిన.
మాట్లాడినాక ఇట్లా చేయాలని
అంటే మినిమం ఈ పాటలు ఎంతమంది సుమారుగా?
యాక్చువల్గా ఫస్ట్ గర్జనన్న నోట మేము అందరం విన్నాం. మళ్ళీ తర్వాత గర్జనన్నే పాడితేనో లేదా సురేందర్ అన్న పాడితే మేము అందరం కోరస్ ఇవ్వడానికి చాలా బీ అలర్ట్, మేమంతా రెడీగా ఉన్నాం, కోరస్ పాడడానికైనా రెడీగా ఉన్నాం మేము.
ఉన్నావు
కానీ అన్న ఏం చేసిండంటే, అరే మీరంతా పాడేయండి, ఎవరి వాయిస్లో ఏ చరణం బాగా పలుకుతే మిమ్మల్ని ఆ చరణంలో పెట్టేస్తా అని అంటే, రాంబాబు తమ్ముడు భరత్ మేమంతా కూర్చున్న తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క చరణం పాడినాం, అవి యాప్ట్ అయిపోయినాయి, వాటిని అట్నే ఉంచారు. దాన్ని దాంట్లో ఒక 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 చరణం కూడా తీసి
ఏ మాత్రం అది
తెలియదు
తొలగించబడలే, ఎవరు పాడింది అట్లా అట్లా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి మా వాయిస్లన్నీ. ప్రాపర్గా ఇంత సెట్ చేసినటువంటి భరత్కు నిజంగా thanks చెప్పాలి మేమంతా కూడా.
ప్రత్యేకంగా ధన్యవాదాలు మా అందరి తరఫున.
అప్పటి వరకు మేము పాటలు పాడుతున్నాం కానీ మాకు ఒక ప్రొఫెషనల్ ఇజాన్ని తీసుకొచ్చింది వెలిశాల పాట
కానీ మళ్ళీ ఆ
వెలిశాల పాట.
తీసుకున్నాను.
పాటకి గంత పెద్ద ఖర్చు పెట్టి ఒక బహిరంగ సభ, ఎలక్షన్ సభ లెక్క
అవును,
అవును, దాంట్లో కూడా అందరూ ఇదే టీం కష్టపడి వర్క్
వెలిశాలలో.
మేమందరం మళ్ళీ కష్టపడ్డదంతా మేమందరం కష్టపడ్డాం.
చేసినాం. మళ్ళీ ఇదే టీం సేమ్,
రెండోది సురేంద్ర అన్న ఎదురుగా ఉంటే పాట పాడడం అనేది పెద్ద సాహసం, ఎందుకంటే
నేను అదే
కొత్త వాళ్ళు పాడలేదు
ప్రతి విషయాన్ని పాయింట్ అవుట్ చేస్తాడు.
చెప్తున్నా, ఏం ఇబ్బంది లేకుండా వాడిరంటే అదే డౌట్ వచ్చి అడుగుతున్నా.
చాలా ధైర్యం చేసుకున్నాము.
లేదన్న మా
మళ్ళీ ఏం చేసిండంటే మీరు వాడని రాని బయటకు పోయండి, లేకపోతే వాడేది కాదు. ఎవరు లోపలికి పోవడానికి సాహసం చేస్తలేరు, ఒకరి తర్వాత ఒకరు పోవడానికి ఇబ్బంది పడతారు. ఈ అన్న ఫ్రీగా వాడేయండి అని చెప్పి చెప్పిండు. ఆ తర్వాత విన్నాక అందరు బాగా పాడారని అందరికీ ఒక రోజు దావత్ కూడా ఇచ్చిండు అన్న. చాలా సంతోషం ఆ విషయం,
మంచి అద్భుతమైన దావత్.
వాస్తవంగా.
మంచి అద్భుతమైన దావత్
రెమ్యునేషన్ ఇవ్వలే, ఓన్లీ దావతేనా?
అన్న
దావత్ చాలన్న. రెమ్యునరేషన్ అనేది ఇది అన్న ఒక కొత్త ఒరవడి సృష్టించింది కాబట్టి దానికి సంబంధించి మేమందరం కలిసి అన్నతో ఒక ట్రిబ్యూట్ లాగా ఎంజాయ్ చేసినాం పాట. ఆ తర్వాత మేము చాలా కమర్షియల్గా పాడినాం, చాలా కమర్షియల్గా ఉన్నది అది. వన్ అన్న కూడా ఏమంటాడంటే పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా మనం చేసే పనిలో మన మనకు అభివృద్ధి ఉండాలి, ఆ అభివృద్ధికి సంబంధించి మీరు ఏ విధంగా అయినా పాటు పాడాలి, కష్టపడాలని చెప్తాడు. మా ఇన్స్పిరేషన్ అదే అన్నది. అందుకే అన్న
Thank you, thank you భయ్యా. సురేందర్ గారు వీళ్ళ అభిమానం చూసారు కదా, మళ్ళీ మీ పాటలు మీరే వాడుకున్నాడు హైదరాబాద్లో కిజుడు కాకుండా అప్పుడప్పుడు వరంగల్లో కూడా జర చూసి జర ఎక్క తక్కువ పాటలు అవకాశం ఇవ్వండి, అంతేనా?
వాస్తవంగా సురే సురేంద్రన్న
అన్న
వరంగల్లో మరి
సురేంద్ర సురేంద్రన్న
చాలా గొప్ప మాట చెప్పింది మీరు ఫస్ట్, చాలా గొప్ప మాట.
ఒక్క మాట ఒక్క మాట సురేంద్రన్న పాట పాడడం వాస్తవంగా ఒక సాహసమే. ఆయన వేదిక మీదకి వచ్చినా స్టూడియోలోకి వచ్చినా పెద్ద పూలు వచ్చినట్టే ఉంటుంది, అందరూ భయపడతారు. అంటే ఆయన నిజంగా ఆయన మెచ్చుకునేలాగా మేము పాడడం అనేది కూడా మాకు అదృష్టమే, సాహసం అది కూడా. నిజంగా ఇది ఒక్క పాటే కాదు, ఇంకా కూడా పాటలు పాడించాలని చెప్పి ఆశిస్తున్నాం. మమ్మల్ని మర్చిపోవద్దన్న, ఒక్క పాట పాడి పేరు వచ్చింది
Thank you, thank you Surender Bapi. ఈరోజు
నిజంగా అన్న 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 ఒక ఒక మంచి మాట చెప్తా సురేంద్ర అన్న గురించి.
ఒక అగ్రిమెంట్.
పెద్ద పుల్లే కనబడతాడు కానీ ఎవ్వరు ఏమన్నాడు
మన మనసులేనా మనసులేనా
అవన్నీ అంతే అంతే.
అసలు ఏమన్నాడు, కానీ రా మీరు కానీ మీరు ఏం పాడతారో పాడుకోని అని అంటాడు తప్పితే కానీ ఒక్క మాట కూడా అన్నాడు.
అది అంత మించి ఎక్కువ.
మిస్ అయితే అయ్యేదే ఫైర్ కూడా చెప్పాలి కదా అన్న.
మళ్ళీ మేము అందరం కలిసి ఆ సినిమా కూడా మళ్ళీ వేరే ఉంటుంది ఉంటుంది
అంటేనా?
అప్పుడు
మిస్ అయితే కూడా ఫైర్ కూడా ఉంటుంది. కాకపోతే ఏమన్నాడు
కానీ ఎనీవే ఒక వరంగల్ గడ్డ మీద పుట్టి సురేందర్ బాపి అద్భుతమైన పేరు సంపాదించను. హైదరాబాద్ రాజధా రాష్ట్ర రాజధానిలో కూడా ఈరోజు వరంగల్ జిల్లా పేరు నిలబెడుతున్నావు. Thank you బాపి. నీకు ఇంకా భగవంతుడు ఇటువంటి మేధస్సును ఇంకా పెంచి మంచి మంచి పాటలు రాయాలి. నీ స్ఫూర్తితో కళాకారులు ఇటువంటి ఇంకా వందల మంది తయారు కావాలి. ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతలను తొలగించేటట్టు, ప్రశ్నించేటట్టు ఉండాలని నేను చూసిన. అప్పుడప్పుడు మా దేవన్న పక్కకు ఉండాలి. Thank you.
Devanna.
ఎంతైనా సరే.
వాస్తవానికి.